సామాజిక బాధ్యత మనం డబ్బులిచ్చి వాళ్ళకి జీతాలు ఇచ్చి సంఘటితంగా ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి సమాజాన్ని బాగు చేయండి మేమందరం మా మా పనుల్లో మేము ఉంటాం కాబట్టి మేమందరం పన్నులు కట్టి మీకు ఉద్యోగాలు అప్పగిస్తున్నాము మీరు మీ ఉద్యోగాలు సవ్యంగా చెయ్యండి అని చెప్పేసి రాజకీయ నాయకుల చేతిలో అధికారం పెడితే వాళ్ళు చేసింది ఏంటో తెలుసా వాళ్ళ ఆస్తులు పెంచుకోవడం మన అప్పులు పెంచడం ఎవరికైనా సరో సరైన ఉద్యోగం వచ్చే పరిస్థితి ఆంధ్ర ప్రస్తుతం ఉందా లేదు మరి ఎంతోమంది వాళ్ళ ఉద్యోగాన్ని వాళ్ళు సవ్యంగా నెరవేరుస్తూ ఉంటే రాజకీయ నాయకులకు మాత్రమే ఎందుకు మనం విగ్రహాలు పెడుతున్నాం వాళ్ళు ఉద్యోగులే కదా మనందరం వాళ్ళకు ఒక అవకాశం ఉద్యోగాన్ని అప్పజెప్పి వాళ్ళ కుటుంబాలను బాగు చేసడానికి మనకు మనం ఒక అవకాశం కల్పించాం కానీ వాళ్ళు ఏదో వాళ్ళ సొంత డబ్బులతో చేసినట్లుగా ఎందుకు వాళ్ళకి విగ్రహాలు పెట్టి మన వీధుల్లో వాళ్ళ మొహాలు రోజు మనకు రుద్దుతున్నారు వాళ్ళు ఏమైనా పరమాత్మలా పైనుంచి దిగొచ్చారా లేదా వాళ్ళ ఏమైనా మనకు పెట్టారా ఒక మున్సిపాలిటీ కార్మికుడు మనం వేసే వ్యర్థాలని మల్నాల్ని అన్నింటినీ వీళ్ళకన్నా సవ్యంగా చక్కగా బాగు చేస్తున్నాడు ఒక విగ్రహం ఒప్పుకుంటాం ఆర్మీలో మా అందరి ప్రాణాల కోసం మా అందరి కుటుంబాల కోసం వాళ్ళ ప్రాణ త్యాగాలు చేసి రోజు ఎక్కడో ఒక చోట ఎవరో ఒక ఆర్మీ జవాన్ ప్రాణాలు పోగొట్టుకుంటున్నాడు వాళ్ళకు పెట్టడం వీధి వీధి విగ్రహాలు ఒప్పుకుంటాం వీళ్ళు ఏం చేశారని వీళ్ళ విగ్రహాలు మనకి అంటే వీళ్ళు ఒక కుల వ్యవస్థ వీళ్ళ కుటుంబాలని వ్యాపారవేత్తలుగా రాజకీయంగా అన్ని విధాలుగా ఎదిగి ఒక ఊర్లో ఒక బాల బలమైన సామాజిక వర్గంగా వీళ్ళే ఎదిగి వీళ్ళు మహానాయకులు అని చెప్తే మనంతా ఒప్పుకోవాలా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చూస్తూనే ఉండండి వన్ వే న్యూస్